నమస్తే అండి. మనం ఇప్పుడు నూజివీడు తాలూకా ఒక మండలంలో ఉన్నాము. ఇక్కడ ముసునూరు మండలం.
ముసునూరు మండలం.
రైతు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, చతుర్వేద కంపెనీకి మీకు మొక్కలు ఇచ్చింది. ఎలా ఉంది సార్ మొక్క ఎదుగుదల ఎలా ఉంది? దాని విలువలు ఎలా ఉన్నాయి? ఒకసారి చెప్పండి.
చతుర్వేద మొక్కలు మనకి ఈ మహాగని మొక్కలు మనకి ఇది నాలుగో సంవత్సరం జరుగుతుందండి.
చుట్టుకొలత ఎలా వచ్చిందండి?
చుట్టుకొలత వచ్చి ఇప్పుడు 12 అంగుళాలు వచ్చిందండి. ఇది 12 అంగుళాలు వచ్చిందండి.
Okay sir. హ్మ్.
మనం ఆశించిన దాని మీద మామూలుగా ఇది మంచిగా పెరగటం జరుగుతుంది.
Okay sir. నాలుగో సంవత్సరం నుంచి మీకు ఏమేమి ఇస్తా అన్నారు సార్ కంపెనీ?
నాలుగో నాలుగో సంవత్సరం నుండి దీనికి ఎకరానికి వచ్చి ఒక 50,000 కాడికి మనకి క్రాప్ వస్తాయి అన్నారు.
కార్బన్ క్రెడిట్స్ రూపంలో వస్తాయన్నారు సార్. అది ఐదో సంవత్సరం అండి.
ఐదో సంవత్సరం నుండి వస్తాయి అన్నారండి.
అవును సార్.
మరి ఇక అమౌంట్ వస్తుందని మేము ఇది వాటి కోసం ఎదురు చూస్తున్నామండి.
ఓకే సార్. తప్పకుండా వస్తది. అది స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. ఒక్కొక్క ఫార్మర్ అగ్రీమెంట్ త్రూ ఎళ్తుందది. సార్
కాకపోతే చెట్లు మాత్రం మంచిగా పెరుగుతున్నాయండి ఇది.
Okay sir. మీకు చెప్పిన దానికి ఇంకా తదుపరి వచ్చే ఆదాయ వనరు ఇంకేమని చెప్పారు మీకు?
ఆ క్రాప్ కూడా క్రాప్ వస్తుంది.
ఆకాశ బాదం అండి అది?
ఆకాశ బాదం మామూలుగా కాయలు వస్తాయి అన్నారండి. కాయల వల్ల మామూలు మనకు దానికి కూడా క్రాప్ వల్ల కూడా మనకు లాభం వస్తుంది అన్నారు. దానివల్ల మనం
ఒక ఎకరాకి ఎంతొస్తదని చెప్పారు సార్ సుమారుగా? ఆకాశ బాదం నుంచి.
ఆకాశ బాదం నుండి ఎకరానికి వచ్చేసి ఒక 1,00,000, 1.5 లక్షల లోపల వస్తాయి అన్నారండి.
సార్ కటింగ్ స్టేజ్ ఎన్నో సంవత్సరం అని చెప్పారండి మీకిది?
ఇది కటింగ్ స్టేజ్ వచ్చేసరికి 12 సంవత్సరాల్లో చెప్పారండి.
Okay sir. Cutting వయసు వచ్చినప్పుడు కటింగ్ నుంచి మీకు ఎంత ఆదాయం వస్తదని చెప్పారు?
కటింగ్ నుండి ఇది ఆదాయం అండి మామూలుగా చెట్టుకి మార్కెటింగ్ మామూలుగా ఆ రోజుకి 1000 ఉండొచ్చు, లేకపోతే 2-3 వేలు ఉండొచ్చు. అంటే మేము ఆశించింది ఏంటంటే చెట్టుకు వచ్చి ఒక అడుగుకు వచ్చేసి ఒక ₹1000 ఆశించి మేము ఈ చెట్టు పెడతాం జరిగిందండి.
అవును సార్. ఇప్పుడు మీకు 4 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు కదా! ఒక ఎకరం నుంచి ఎంతొస్తదని చెప్పారు మీకు కంపెనీ?
ఒక ఎకరానికి వచ్చేసరికి ₹1 కోటి వరకు వస్తుంది అనేది ఒక అంచనా అది.
Okay sir. మీరిప్పుడు 4 ఎకరాలేసారు కదా! ఎన్ని మొక్కలు మీరేసిన మొక్కలన్నీ బ్రతికే ఉన్నాయా? దానికి కంపెనీ సర్వీస్ ఎలా ఉంది?
మేము వేసిన మొక్కలు అయితే మ్యాక్సిమం 90% ఉన్నాయండి. 10% మొక్కలు ఎక్కడన్నా లేకోకుండా ఉన్నాయి. కాకపోతే
దానికి కంపెనీ మీకు మరి ఏ విధంగా సహకరించింది?
ఈ మొక్కలు పోయిన వాటిని కూడా మామూలు మళ్ళీ మనకి రిప్లమెంట్ ఇచ్చారండి, మొక్కలు ఇచ్చారు. మామూలు ఇచ్చినా కానీ మామూలు మనకి కొన్ని మొక్కలు అది మన మన
సార్ అది ఉచితంగా చేశారా? కంపెనీ మీ దగ్గర ఏమన్నా సర్వీస్ ఉచితంగా చేశారా? లేకపోతే ట్రాన్స్‌పోర్టేషన్ చార్జెస్ కానీ లేకపోతే ఏమన్నా చేశారా?
చార్జీ ఏమీ తీసుకోవట్లేదండి. మామూలుగా కంపెనీ తరఫున వచ్చి వాళ్ళే చూస్తున్నారు.
రీప్లేస్‌మెంట్ కూడా బాగా జరిగిందంటారు.
బాగా జరుగుతుంది. వాళ్ళు వచ్చి మనకు 6 నెలలకోసారి దీన్ని చెక్ చేసి చూసుకుంటున్నారు. చెట్లు ఎలా ఉన్నాయి ఏంటని అడిగితే మంచిగా పెరుగుతున్నాయని వాళ్ళు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏదన్నా మెడిసిన్ కావాలన్నా కానీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కొన్ని మెడిసిన్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే సార్. తప్పకుండా. మీరు ఆశించిందే ఖచ్చితంగా జరుగుతది. అది కంపెనీ మీకు దృఢంగా చెప్తుంది. మీకు ఇచ్చిన అగ్రీమెంట్‌లో ఏదైతే ఉందో అదంతా ఖచ్చితంగా జరుగుతది సార్.
ఓకేనండి.
ఓకే. శ్రీనివాస్ గారు, thank you అండి.
Thank you అండి.
ఓకే. Thank you.